చిల్డ్రన్. ఓకే నాన్న, ఈరోజు మనము శాస్త్రీయ పరిజ్ఞానం నేర్చుకుందాం. ఓకేనా? ఏంటి శాస్త్రీయ పరిజ్ఞానం, సరేనా? అయితే దీనికి నేను ఏమేమి తీసుకున్నానంటే, ఇక్కడ చూడండి, ఇక్కడ ఖాళీ కప్పులు నేను ఎన్ని తీసుకున్నాను కౌంట్ చేయండి. One two three four five.
One, two, three, four, five.
ఓకేనా? అంటే చిన్న చిన్న కప్పులు అన్ని ఖాళీగా ఉన్నాయి కదా, ఈ కప్పులు తీసుకున్నా. ఆయమెట్లు తీసుకురా. ఇప్పుడు నేను చూడండి, ఇది సాల్ట్ డబ్బా. సాల్ట్ అంటే ఏంటి? ఉప్పు కదా. ఆ సాల్ట్ డబ్బా తీసుకున్నాను. ఇదిగో పసుపు తీసుకున్నాను. ఓకేనా? ఈ బౌల్లో వచ్చేసి ఇసుక తీసుకున్నాను. ఓకేనా? ఇవి రాళ్ళు. ఓకేనా? ఇవి చాక్ పీసులు. అవునా? మొత్తము one two three four five five items తీసుకున్నాను. ఓకేనా? ఐదు రకాలు తీసుకున్నాను. అయితే ముందు వీటిల్లో వాటర్ పోస్తున్నాను చూడండి. పోసాను కదా. శాస్త్రీయ పరిజ్ఞానంలో మనం కనుక్కునేది ఏంటో తెలుసా? నీటిలో కరిగేవి. చెప్పండి, నీటిలో కరిగేవి, కరగనివి.
నీటిలో కరిగేవి కరగనివి.
అవి ఎలాగో చూపిస్తా ఇప్పుడు నేను. ఓకేనా? మనం ఇలా వాటర్ పోసుకోవాలి. వాటి పక్కన పెట్టేస్తున్నాను. ఫస్ట్ నేను రాళ్ళు వేస్తున్నాను చూడండి. ఒక రాయి వేస్తున్నాను. కనిపిస్తుందా మీకు రాయి? ఆయన కొంచెం దగ్గర తీసుకురా. నేను తిప్పుతున్నాను. కరిగిందా?
కరిగేది.
కరిగిందా? కనిపిస్తుంది కదా నాన్న? కరగల. సరే సరే, ఫస్ట్ రాయి వేసాను కదా, తర్వాత చాక్ పీస్ వేస్తున్నా. తర్వాత ఇసుక వేస్తున్నాను చూడండి. చూద్దాం కరిగిద్దో కరగదు. ఓకేనా? ఇందులోనేమో పసుపు వేస్తున్నాను. అవునా? ఇందులో వచ్చేసి సాల్ట్ వేస్తున్నాను చూడండి, సాల్ట్ వేసాను. ఓకేనా? ఇప్పుడు ఇవన్నిట్లో నేను స్టిక్ పెట్టి తిప్పుతాను అన్నమాట. కరిగిందా లేదా అని చూడాలి. ఇంకొక రాయి వేస్తున్నాను. ఇందులో వచ్చేసి ఇంకొక చాక్ పీస్ వేసాను. ఓకేనా? చూద్దాం. ఆమె కొంచెం దగ్గరకు చూపించు. చూడండి, ఇందులో రెండు రాళ్ళు వేసాను. వన్ టూ, రెండు రాళ్ళు ఉన్నాయి, కరగలేదు కదా. ఇగో రెండు మళ్ళీ ఇందులో వేస్తున్నా. సరే, ఇందులో చాక్ పీస్ వేసాను కదా. ఉండండి చూడండి, కలుపుతున్నాను.
చూద్దాం కరిగినో లేదో. చూడండి, కరగల, రెండు ఉన్నాయి. సరే, ఇందులో ఇసుక వేసాను కదా, చూద్దాం ఇసుక కరిగిద్దో లేదో చూద్దాం. అంటే ఇదేంటి, సైన్స్ ప్రయోగం అన్నమాట. అంటే వీటిలో ఐదు రకాలు ఉన్నాయి. ఐదు రకాల్లో ఏది నీటిలో కరుగుతుంది, ఏది నీటిలో కరగదు అనేది తెలుస్తుంది. ఇదిగోండి, ఇసుక కూడా ఇట్లాగే ఉంది. ఇదిగో ఇసుక కరగల, ఇదిగో ఇసుక కనిపిస్తుంది కదా, ఇదిగో అడుగులు కనిపిస్తుందా ఇసుక?
ఆ.
ఆ ఇసుక మనకి కరగలేదన్నమాట. ఇప్పుడు ఈ బౌల్లో పసుపు వేసాను కదా, కరిగింది కదా పసుపు, వచ్చింది వాటరు, అవునా?
ఆ. ఆ.
ఎల్లో ఎల్లో కలర్ అన్నమాట. Colour colour what colour?
White color, white color, yellow color, yellow yellow, banana yellow.
Yellow colour. Yellow yellow banana is yellow. ఓకేనా? ఇది కరిగింది, పసుపు కరిగింది కదా. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసాం. సాల్ట్లో తిప్పుతున్నాను చూడండి. ఇంకో చూడండి, సాల్ట్ కూడా కరిగిపోయింది, కరిగిపోయింది కదా.
ఆ.
ఇందాక ఇందులో వైట్గా ఉంది, ఇప్పుడు వాటర్లో స్టిక్ పెట్టి కలిపేటప్పటికి ఓన్లీ వాటరే కనిపిస్తుంది, ఇంకేం కనిపించట్లే ఇందులో, అవునా కదా?
కలిగిపోయింది.
అంటే ఇందులో ఏం కరిగినాయి? రాళ్ళు కరగలేదు, చాక్పీసులు కరగలేదు, తర్వాత ఇసుక కరగలేదు. అంటే వన్ టూ త్రీ, three కరగలేదు.
Three,
పసుపు పసుపు కరిగింది, సాల్ట్ కరిగింది కదా. అంటే one two Two కరిగినాయి కదా.
two, two.
అంటే ఇప్పుడు మనకి నీటిలో కరిగేవి కరగనివి అనేది మీకు తెలిసింది కదా, తేడా తెలిసింది కదా.
ఆ.
ఇప్పుడు రాళ్ళు కరిగినాయా కరగలేదా?
కడగల
కరగలేదు. చాక్పీసులు కరిగినాయా కరగలేదా?
కడగల
ఇసుక కరిగిందా కరగలేదా?
కడగల
పసుపు కరిగిందా కరగలేదా?
కడిగింది కలిగింది
కరిగింది. సాల్ట్ కరిగిందా లేదా?
కడిగింది.
కరిగిందా?
ఆ.
అంటే మనకి కరిగేవి ఈ రెండు కలిసినాయి, కరగినవి ఈ మూడు ఇక్కడ ఉన్నాయి అన్నమాట. అంటే ఇప్పుడు మనకు తెలిసిందా, కొన్ని వాటర్లో వేస్తే కొన్ని పదార్థాలు వేసినప్పుడు కరుగుతాయా కరగవా అనేది మనకి చేసి చూస్తేనే తెలిసేది, అవునా కదా?
అవును అవును.
ఓకే, ఈ రోజు మమ్మీ వాళ్ళకి చెప్తారు ఇంటి దగ్గర మా స్కూల్ ఇలా చేసుకున్నాము అని.
ఆ.
ఏంటి శాస్త్రీయ పరిజ్ఞానం చెప్పండి. శాస్త్రీయ
శాస్త్రీయ
పరిజ్ఞానం, నీటిలో కరిగేవి కరగనివి.
పరిజ్ఞానం నీటిలో కరిగేవి కరగనివి.
వియాన్ వియాన్ చూడు, కరిగిందా?
ఆ.
కరిగిందా? ఓకే నాన్న.